నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా ఏదన్నా మాట్లాడుకునేటప్పుడు గోడలకు చెవులుంటాయి, అత్యంత జాగ్రత్తగా మాట్లాడుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఇది వాస్తవానికి పెద్దల చెప్పినటువంటి మాటగా మనం చెప్తూ ఉంటాం. ఎందుకంటే చాలామంది అత్యంత రహస్యంగా ఉన్నటువంటి ప్రదేశాలు ఏదన్నా రహస్యం బహిర్గతం అవ్వకుండా గోప్యంగా ఉంచేందుకు గోడలకు చెవులు ఉంటాయి అంటుంటారు. అయితే వాస్తవానికి ఇప్పుడు నాలుగు గోడల మధ్య మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా పూసగుచ్చినట్లు బజారుకు చేరితే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక తేడా మాత్రం స్పష్టంగా జరిగినట్లుగానే అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు వాస్తవానికి తెలంగాణ సచివాలయంలో కూడా ఎవరికి తెలియకూడనటువంటి సీక్రెట్లన్నీ కూడా ఇతర ప్రత్యర్థి పార్టీలు తెలిసిపోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి పసిగట్టారు. ఎందుకంటే ఉద్యోగ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ఇట్లాంటి వ్యవహారాలే పెద్ద ఎత్తున షికార్లు చేస్తున్నాయి పుకార్లన్నీ కూడా. మరి సెక్రటరేట్లో చీమ చిట్టుకుమన్న గులాబీ దళానికి, గులాబీ దళపతికి, మరీ ముఖ్యంగా కేటీఆర్, KCR కూడా తెలిసిపోతుంది అనేది మాత్రం ఇవాళ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ప్రచారం. అంటే ప్రభుత్వంలో టాప్ సీక్రెట్లన్నీ కూడా ఇవాళ లీక్ అవుతున్నాయి. ఆ వ్యవహారాలన్నీ కూడా, ఈ అంతఃపుర రహస్యాలు ఎలా లీక్ అవుతున్నాయి అనేది కూడా ఇవాళ ప్రభుత్వంలో సీరియస్గా కొంత ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి, ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ సచివాలయంలో లీకులు ఇవాళ కలవర పెడుతున్నటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే Cm Revanth Reddy సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి 10 నెలలు గడుస్తున్నా సచివాలయంలో గులాబీ దళం వేగులు పూర్తి స్థాయిలో చురుగ్గా పనిచేస్తున్నారని కూడా ఇవాళ ప్రభుత్వ పెద్దల్లో ఒక రకమైనటువంటి అనుమానం ఎక్కువ శాతం వ్యక్తమవుతుంది. అంటే సర్కార్ సమాచారం పెద్ద ఎత్తున ఇవాళ సచివాలయం గోడ దాటుతుండటమే ప్రభుత్వ పెద్దల యొక్క అనుమానాలకు కారణం అంటున్నారు. గోడలకు చెవులు ఉన్నాయంటున్నట్లుగానే నాలుగు గోడల మధ్య మాట్లాడుకున్నటువంటి సమాచారం కాస్త లీకులైపోయి గోడ దాటి ఇవాళ పెద్ద ఎత్తున బీఆర్ఎస్లో చర్చనీయాంశంగా మారుతుంది. తాజాగా ఇవాళ లీకు వీరులు చేస్తున్నటువంటి అదే అంశం ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. అధికారంలోకి వచ్చినటువంటి కొత్తల్లో అయితే మాత్రం సర్కార్ సమాచారం లీక్ అవడం పైన Cm Revanth Reddy సీరియస్గానే వార్నింగ్ ఇచ్చారని కూడా తెలుస్తోంది. అధికారుల తీరు మార్చుకోవాలని, లేకపోతే విషయం కాస్త సీరియస్గా ఉంటుందంటూ కూడా కొంత స్మూత్ అండ్ స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చినట్లుగా టాక్. అయితే ఇవాళ వ్యవహారం మాత్రం కొంత ముదురుతోంది పెద్ద ఎత్తున. అంటే గతం నుంచి కూడా ఇప్పటిదాకా వ్యవహారంలో చేంజ్ కనిపించట్లేదు. ఎంత చెప్పినా ఇన్ఫర్మేషన్ మాత్రం శరా మామూలుగానే లీక్ అయిపోతున్నటువంటి పరిస్థితి. మరి బీఆర్ఎస్ భవన్కి చేరిపోతున్నటువంటి వ్యవహారంలో ప్రభుత్వం అయితే అత్యంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ఇదే విషయాన్ని తాజాగా కేటీఆర్ కూడా మీరు ఏం చేసినా మాకు తెలిసిపోతుందంటూ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పెద్దలైతే మాత్రం కొంత కారాలు మిరియాలు నూరుతున్నట్టుగా చెప్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుందో ఏం జరగనుందో మాకు తెలుస్తుందని కూడా కేటీఆర్ వ్యాఖ్యలు చేసినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం అప్రమత్తమైనట్లుగా టాక్ వినిపిస్తుంది. అయితే ఇవాళ ప్రభుత్వంలో ఉన్నటువంటి సమాచారం లీక్ చేస్తుంది ఎవరనేది కూడా ఇవాళ రేవంత్ ప్రభుత్వం ఆరాధిస్తున్నట్టు తెలుస్తుంది. మరి సచివాలయంలో Cm Revanth Reddy, మంత్రులు, ఉన్నతాధికారులందరూ కూడా ఉంటారు. సమీక్షలు, ప్రత్యేక సమావేశాలు, 1-on-1 భేటీలు, ఇట్లా ప్రతినిత్యం ఏదో ఒక శాఖలపైన పరిపాలన గురించి మాట్లాడుతూనే ఉంటారు. నిత్యం రివ్యూలు జరుగుతూ ఉంటాయి. అయితే మంత్రుల ఛాంబర్ నుండి సీఎం ఛాంబర్ ఉండే 6th floor వరకు కూడా ఏ ఛాంబర్లో ఎవరు ఎవరితో మాట్లాడుకుంటున్నారు, ఏ అంశం పైన మాట్లాడుకుంటున్నారు అన్నది మాత్రం క్షణాల్లో ఇవాళ గులాబీ పెద్దలు తెలిసిపోతుంది అనేది మాత్రం బహిరంగ రహస్యంగా మారింది. ఈ మధ్య జరిగినటువంటి మంత్రివర్గ సమావేశం పైన కూడా గులాబీ ముఖ్య నేత తన సన్నిహితుల వద్ద ప్రస్తావించినటువంటి సంగతి కూడా Cm Revanth Reddy వరకు చేరిందని కూడా చెప్తున్నారు. దీంతో సచివాలయంలో ఏం జరుగుతోందో అంటూ కూడా సీఎం అగ్గి మీద గుగ్గిలమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి కూడా సహజంగా ఇంకొక పెద్ద మాట కూడా పెద్దలు చెప్పే మాట చెప్తా, ఇంటి దొంగలను ఈశ్వరునైనా పట్టలేదు అనేది కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు వాస్తవానికి రేవంత్ ప్రభుత్వంలో ఇట్లాగే తయారైన పరిస్థితి. అంటే సర్కారులో ఉంటూ తిన్నింటి వాసాలను లెక్క పెడుతున్నటువంటి ఆ కొందరి పని ఖచ్చితంగా పట్టాలని Cm Revanth Reddy డిసైడ్ అయినట్లు చెప్తున్నారు. ఇక లీకుల వెనుక అధికారులే ఉన్నారా లేదంటే పొలిటికల్ నాయకులు అంటే Congress పార్టీ నాయకులు ఎవరైనా ఉన్నారా అనేది కూడా ఇవాళ బీఆర్ఎస్ పెద్దల్లో వాళ్ళతో టచ్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరనే విషయాన్ని కూడా కొంత ఆరా తీయాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇంటెలిజెన్స్ అధికారులకు సీఎం ఇప్పుడు ఆదేశించినట్టుగా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఎవరు ఉన్నా Cm Revanth Reddy తీసుకోబోయే యాక్షన్ మాత్రం ఖచ్చితంగా గట్టిగానే ఉంటుందని చర్చ అయితే మాత్రం జోరుగా సాగుతోంది. దీంతో ఇప్పుడు లీకు వీరుల్లో కొద్ది రోజులుగా గప్చుప్ అయిపోయారు. కానీ లీకు వీరుల్లో అయితే మాత్రం కొత్త కలవరం, కొత్త భయం, ఏం జరగబోతున్న చర్చ అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కూడా లీకు వీరులు అధికారుల, రాజకీయ నాయకుల, ఏం జరుగుతోంది సచివాలయంలో, ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి లీక్ అయిపోతుంది మ్యాటర్స్, the top secrets అన్ని కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.